హలో నమస్తే. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు ఏం చెప్పాలనుకుంటుందో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలియదు, ఏం చేద్దాం అనుకుంటుందో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలియదు. ఆంధ్రప్రదేశ్లో గత సర్కారు సమయంలో అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, అప్పటి సర్కారుకు వ్యతిరేకంగా అనేక విషయాలు మాట్లాడుతూ వచ్చాయి. ప్రభుత్వం చేస్తున్న తప్పులపైన ప్రతిపక్షాలు మాట్లాడడం కొత్త ఏం కాదు, తప్పేం కాదు. ప్రభుత్వాలు చేసిన తప్పుల్ని ప్రశ్నించాల్సిందే, ప్రభుత్వాలు చేసిన తప్పుల్ని ఎత్తి చూపాల్సిందే, ప్రభుత్వాలు తప్పు చేస్తున్నాయని ప్రజల దృష్టికి తీసుకెళ్లి ప్రజలను చైతన్యం చేసి వాళ్ళని తమ వైపు తిప్పుకోవడం అనేది పార్టీలు చేస్తూ ఉంటాయి. దాన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీలు గతంలో అధికారంలో ఉన్న పార్టీ పైన తప్పుడు ప్రచారం చేశాయి, తప్పుడు మాటలు మాట్లాడాయి, అబద్ధాలు ప్రచారం చేశాయి. ఆ అబద్ధాలని నిజమని ఇప్పుడు కూడా మనల్ని నమ్మండి అంటూ బ్రతిమాలుతున్నాయనాలా, కన్విన్స్ చేస్తున్నాయనా, లేకపోతే బెదిరిస్తున్నాయని అనాలో. గత ప్రభుత్వ హయాంలో వాలంటీర్ల ద్వారా 30,000 మంది మహిళలు విదేశాలకు అక్రమంగా తరలించబడ్డారు అని ఓ పార్టీ అధినేత, ప్రస్తుత కూటమి భాగస్వామి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కొన్ని కామెంట్స్ చేశారు. అధికారంలోకి రావడానికి ముందైనా ప్రతి సభలోనూ 30,000 మంది మహిళలను విదేశాలకు పంపించేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులకి వాలంటీర్లు సమాచారం ఇచ్చారు. ఆ సమాచారం మేరకు వైసీపీ నాయకులు ఎక్కడెక్కడైతే ఒంటరి మహిళలు ఉన్నారో, లేకపోతే ఆ ఇంట్లో ఎవరూ లేని సమయంలో మహిళల్ని గుర్తించి వాళ్ళని విదేశాలకు తరలించారు. ఈ విషయాన్ని నాకు కేంద్ర నిఘా వర్గాలు చెప్పాయి, ప్రజలకు చెప్పండి అని కేంద్ర నిఘా వర్గాలు నాకు చెప్పాయని కూడా ఆయన చెప్పారు. సో దానిపైన చాలా పెద్ద ఎత్తున కలకలం ఇవన్నీ చూసాం. కేంద్ర ప్రభుత్వం ఎన్సీఆర్బీ రిపోర్టు ప్రకారం ఆంధ్రప్రదేశ్లో మిస్సింగ్ అయిన మహిళలకు సంబంధించిన గణాంకాలు చెప్పిన తర్వాత పవన్ కళ్యాణ్ కూడా ఏం చేయాలని అర్థం కాలేదు. నిజమే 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 అంటూ దాన్ని ఎలక్షన్ వరకు కంటిన్యూ చేశారు. ఎలక్షన్ అయిపోయింది. ఇప్పుడు ఏంటి అంటే ఆయన దగ్గర ఆన్సర్ లేదు. 30,000 మంది ఏమైపోయారు, 15 నెలలు అవుతుంది, 30 మందిని కూడా తీసుకురాలేదు, వాళ్ళు ఎక్కడున్నారు అంటే పవన్ కళ్యాణ్ ఆన్సర్ చెప్పే పరిస్థితిలో లేరు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అలాగే తయారయ్యారు. చంద్రబాబు నాయుడు గారు కూడా అదే మాటలు మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ అధికారంలోకి రాకముందు మాట్లాడి అధికారంలోకి వచ్చిన తర్వాత సైలెంట్ అయితే, అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు మాట్లాడుతున్న మాటలు చూసిన తర్వాత ఏమైంది చంద్రబాబుకి అని అనిపిస్తోంది. ఏంటి ఆ మాటలు? తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వుని కలిపి తయారు చేశారని ఒక ముఖ్యమంత్రిగా, ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆన్ రికార్డ్ మాట్లాడారు ఆయన. అది నిజమా కాదా ఇప్పటివరకు తేల్లా. సుప్రీంకోర్టు అక్షింతలేసింది ఏ ఆధారాలతో నువ్వు ఇలా మాట్లాడావని. సాక్షాత్తు శ్రీవారి లడ్డూలో జంతువుల కొవ్వు కలిపారు అని ముఖ్యమంత్రి ఆన్ రికార్డ్ మాట్లాడారు. పచ్చి అబద్ధం అది, పచ్చి అబద్ధం అది. ఇప్పటివరకు నిజమని తేల్చలేకపోయింది సర్కార్ వేసిన సిట్టు.
సో ఒక దేవుడికి సంబంధించిన ఇష్యూలో కూడా అటువంటి తప్పుడు ప్రచారం చేసి తాజాగా ఈరోజు తెలుగుదేశం పార్టీ పత్రిక ఆంధ్రజ్యోతి పత్రిక చూసిన తర్వాత పొద్దున్నే నిన్న ఆయన కల్తీ మద్యం అంశానికి సంబంధించి రివ్యూ చేసి అధికారులతో మాట చెప్పారంట. ఏం చెప్పారంట? మనం కల్తీ మద్యం అసలు చెయ్యొద్దు, కల్తీ మద్యాన్ని టాలరేట్ చేయొద్దు, ఎవరైనా కల్తీ మద్యం తయారు చేస్తే వాళ్ళకి అది చివరి రోజు కావాలి అని చెప్పారంట. ఇది కామెడీ డైలాగ్ లాగా అనిపిస్తున్నాయి. గతంలో ఆంధ్రప్రదేశ్లో మేము అధికారంలోకి వచ్చాం, ఎవరైనా మహిళలపైన చూస్తే, మహిళల వైపు చూస్తే వాడికి అదే చివరి రోజు అన్నారు. ఆంధ్రప్రదేశ్లో మహిళలపైన జరిగిన అఘాయిత్యాలు, మహిళలపైన జరుగుతున్న దాడులు, అత్యాచారాలు, కేసులు మీ పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా మీరు ఈరోజు తెప్పించుకొని ఒకసారి చూడండి, ఎంతమంది అటువంటి దుర్మార్గులకు చివరి రోజు కావాల్సింది చివరి రోజు కాకుండా ఇంకా అలాగే ఉందో. ఆంధ్రప్రదేశ్లో చిన్నారులపైన అత్యాచారాలు, మహిళలపైన అత్యాచారాలు ఎన్ని పెరిగిపోతే ఏ ఒక్కరికి చివరి రోజు కాలా, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. కామెడీ డైలాగ్గానే చూడాలి కదా దాన్ని, యాక్షన్ ఏంటి, ఏం కనపడట్లా. తాజాగా ఆయన నిన్నటి రివ్యూలో పాయింట్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ రివ్యూలో నిన్న ఆయన ఏం చెప్పారంటే, వైసీపీ హయాంలో 30,000 మంది కల్తీ మద్యం కారణంగా చనిపోయారని చెప్పాడు ముఖ్యమంత్రి. ఆయన రికార్డు చెప్పిన మాట, అధికారులతో రివ్యూలో చెప్పిన మాట, ఆంధ్రజ్యోతి రాసిన మాట, ఆంధ్రజ్యోతి పత్రిక చదివి నేను మీకు చెప్తున్న మాట, వీలుంటే ఆంధ్రజ్యోతి పత్రిక కూడా పక్కన వేస్తాను. 30,000 మంది మహిళలు ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రభుత్వం తీసుకొచ్చిన మద్యం కారణంగా, మద్యం విధానం కారణంగానో లేకపోతే కొత్త మద్యం కారణంగానో చనిపోయారని ఇప్పుడు ముఖ్యమంత్రి చెప్తున్నారు. 30,000 మంది ఒక రాష్ట్రంలో 5 ఏళ్ల కాలంలో చనిపోవడం అనేది చిన్న విషయమా? రెండు దేశాల మధ్య యుద్ధం జరిగిన సందర్భంలో కూడా అంతమంది చనిపోవడం చూడట్లా మనం. రెండు దేశాల మధ్య యుద్ధం జరిగినప్పుడు కూడా అంతమంది చనిపోవడం చూడట్లా. 30,000 మంది మద్యం తాగి చనిపోతే చాలా పెద్ద ఇష్యూ కదా, ప్రపంచ విపత్తుగా చూడాలి కదా దాన్ని, ప్రపంచ విపత్తుగా చూడాలి కదా. పైగా మీరు అధికారంలో ఉన్నారు, ఆ 30,000 మందికి సంబంధించిన జాబితా రూపొందించండి. 30,000 మంది వైసీపీ సర్కారు హయాంలో కల్తీ మద్యం తాగి చనిపోయిన వాళ్ళ లెక్కలేదో తేల్చండి. మీరు వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చారు, రియల్ టైం గవర్నెన్స్ తీసుకొచ్చారు, టెక్నాలజీని అద్భుతంగా వాడుతున్నారు, క్వాంటమ్ కంప్యూటింగ్ అంటున్నారు. ఆ 30,000 మంది ఎవరో గుర్తించలేరా? ఆ 30,000 మందికి సంబంధించిన ఆధారాలు ఏంటో, వాళ్ళ చిరునామాలు ఏంటో సేకరించలేరా? అధికారంలో ఉన్న తర్వాత కూడా ఇటువంటి పిచ్చి మాటలేంటి, బాధ్యత లేని మాటలేంటి, పొలిటికల్ స్టేట్మెంట్స్ ఏంటి అధికారులతో? 30,000 మంది చనిపోతారా? ఆయన 30,000 మంది మిస్ అయ్యారన్న స్టేట్మెంట్కి మీరు ఇప్పుడు 30,000 మంది చనిపోయారన్న స్టేట్మెంట్కి ఏంటి తేడా ఉంది? ఇటువంటి పిచ్చి పనికిమాలిన స్టేట్మెంటే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా పురంధేశ్వరి గారు చెప్పారు. ఆమె చెప్పింది నాకు గుర్తున్నంత వరకు ఓ 10 లక్షల మంది అంత చనిపోయారు మద్యం తాగి ఆంధ్రప్రదేశ్లో అని చెప్పారు ఆమె కడప జిల్లా పర్యటనలో ఎన్నికల కంటే ముందు. కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు కల్తీ మద్యం విచారణ చేయించమని. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కల్తీ మద్యానికి సంబంధించి అంత వివాదం నడుస్తుంటే కల్తీ మద్యం నిజమేనని ఈ ప్రభుత్వమే పట్టుకొని కొంతమందిని శిక్షించే ప్రయత్నం చేస్తున్నామని, కొంతమందిని కాపాడే ప్రయత్నం చేస్తున్నామని ఇంత హడావుడి జరుగుతుంటే రాష్ట్ర వ్యాప్తంగా పురంధేశ్వరి గారు ఎక్కడ మాట్లాడలే కల్తీ మద్యం గురించి.
సో కేవలం రాజకీయాల కోసమే మాట్లాడతారా? బాధ్యత ఉండదా ఏమి? ఏంది పిచ్చి మాటలు? 30,000 మంది చనిపోయిన వాళ్ళు ఎక్కడో చెప్పండి, 30,000 మందిని తేల్చండి. ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణం జరిగిపోయింది, జగన్మోహన్ రెడ్డి 4 లక్షల కోట్లు 5 లక్షల కోట్లు తినేశారు, తర్వాత 30,000 కోట్లు తినేశారు, తర్వాత 20,000 కోట్లు తినేశారు, 3,000 కోట్లు తినేశారు. ఏమైపోయినాయి? ఎక్కడ తేల్చారు? సిట్ ఏం తేల్చింది? మొత్తం తాడేపల్లి కొంపలోకి వెళ్ళిపోయాయి. కొంపలోంచి బయటికి తీసుకురావచ్చు కదా డబ్బులు. మొత్తం ఎలక్షన్కి పెట్టేశారు, తేల్చొచ్చు కదా ఏ ఎలక్షన్లో పెట్టారో. స్టాక్ మార్కెట్లో పెట్టారు, అమెరికాలో పెట్టారు, ఇంకెక్కడ. ఇవన్నీ నేరేషన్స్ చేసుకుంటూ పోతే జనాలు అంత పిచ్చోళ్ళుగా ఉన్నారా? జనాలు అర్థం చేసుకోలేరా మీరు మాట్లాడుతున్న మాటల్ని? మద్యం కుంభకోణంలో మేము తేల్చింది ఏం లేదు. కల్తీ మద్యం మీ హయాంలోనే బయటపడింది, మీ నాయకులే దాంట్లో బాధ్యులుగా ఉన్నారు. మద్యం మీరు కొత్త పాలసీ తీసుకొచ్చిన తర్వాత మద్యం పైన ఇన్కమ్ ప్రభుత్వానికి దారుణంగా తగ్గిపోయింది. కారణం ఏంటో మీరే చెప్పాలి. గతంలో ప్రజలకు కావాల్సిన మద్యం అందుబాటులో లేనప్పుడు ప్రతి ఏటా 10% పెరుగుతూ వచ్చిన ఆదాయం రాష్ట్ర ప్రభుత్వానికి, ఇప్పుడు అందరికీ అందుబాటులో ఉండే మద్యం మీరు తీసుకొచ్చినప్పుడు ఆదాయం 3% ఎందుకు పడిపోయిందో ఆన్సర్ మీరే చెప్పాలి. ఎందుకు పడిపోయిందంటే కల్తీ మద్యం ఏర్లే పారుతుంది కాబట్టి ప్రభుత్వం డిస్టిలరీల ద్వారా వెళ్తున్న మద్యాన్ని ఎవడు కొనుగోలు చేయట్లా, లేకపోతే అదే షాపుల్లో పెట్టి వేరే మద్యం అమ్ముతున్నారు. అదే జరిగి ఉండాలి కదా. దానిపైన దృష్టి పెట్టండి, దానిపైన కాన్సన్ట్రేట్ చేయండి. దాంతోపాటు ఈ 30,000 మంది సంగతి ఏంటో తేల్చండి ఒకటి. రెండు, ఈ కల్తీ మద్యం తయారు చేసిన కంపెనీల నుంచి మద్యం ఎక్కడెక్కడికి వెళ్ళిందో ట్రేస్ చేశారు ఇప్పటివరకు? మద్యం ఎవడెవడు తాగాడో ట్రేస్ చేశారు ఇప్పటివరకు? ఆ తాగిన వాళ్ళ ఆరోగ్యం సంగతి ఏంటో ట్రేస్ చేశారు ఇప్పటివరకు? వాళ్ళ ఆరోగ్యానికి ఎవరు బాధ్యత? ప్రభుత్వం బాధ్యత కాదా? ప్రభుత్వం బాధ్యత తీసుకోదా? ఇటువంటి పిచ్చి మాటలు మాట్లాడి 30,000 మంది చనిపోయారు లాంటి మాటలు చంద్రబాబు నాయుడు గారు అఫీషియల్గా ఆన్ రికార్డ్ అధికారుల సమీక్షలో మాట్లాడడం అంటే ఆయనకి ఏమైంది అని అనుకోకపోతే ఏమనుకుంటాం మరి ఇంకా?